కరెంట్ అవసరమే లేని బన్స్ తయారు చేసే మట్టి ఓవెన్ని చేసేద్దామా మరి? మా చిన్నప్పుడు ప్రతి శుక్రవారం ఒక తాతగారు బన్స్ తీసుకొని వచ్చి అమ్మేవారు. అవి కొనుక్కొని అయిపోయినాక మరలా ఆ తాతగారి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇక పెళ్ళైన తర్వాత ముంబైలో ఈ బన్స్ తయారు చేసే మట్టి బట్టిని చూశాను. అప్పటి నుంచి అది ఎలా అయినా తయారు చేయాలన్న కోరిక. ఏదైనా చూస్తే మంచి విషయం అనిపిస్తే అది నేర్చుకోవాలన్న తపనతో పాటు పట్టుదల కూడా నాకుంది. అందుకు ammamma నాన్నమ్మలే నాకు స్ఫూర్తి. ఎలా అంటే, మా అమ్మకు మూడు నెలల వయసప్పుడు మా తాతగారు, మా నాన్నగారికి మూడు సంవత్సరాల వయసప్పుడు నానమ్మ తాతగారు స్వర్గస్థులయ్యారు. ఎటువంటి సౌకర్యాలు లేని రోజుల్లోనే ammamma నాన్నమ్మలు వాళ్ళ పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి ప్రయోజకుల్ని చేశారు. ఏదైనా కావాల్సింది వండి వడ్డించేవారట అమ్మ నాన్న చెప్తూ ఉంటారు. మరి అన్ని సౌకర్యాలు ఉన్న మనమెందుకు ఏదైనా నేర్చుకుని చేయకూడదు అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అనేది మా పిల్లల కోసం చేశాను. మీకు కూడా నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.